PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కంబాల అనిల్ ఎన్నికైనారు. సత్తెనపల్లిలో 13.5 సంవత్సరాలుగా న్యాయవాద వృత్తిలో కొనసాగుతున్న అనిల్ రాజకీయ నాయకుడు, కాపు నేతగా పేరొందిన కంబాల కోటేశ్వరరావు తనయుడు. యువ న్యాయవాదిగా తోటి న్యాయవాద మిత్రులతో పూర్తి స్థాయిలో స్నేహభావంతో మెలిగే మంచి వ్యక్తిగా కంబాల అనిల్కు సత్తెనపల్లిలో గుర్తింపు ఉంది. ఈ సందర్భంగా కంబాల అనిల్ పిఎస్ న్యూస్తో మాట్లాడుతూ, చట్టపరంగా తన వంతుగా న్యాయ సేవలు అందిస్తానని, ఎన్నికకు సహకరించిన సత్తెనపల్లి న్యాయవాదులందరితో పాటు తనకు సహాయ సహకారాలు అందించిన తన ఆత్మీయులకు కృతజ్ఞతలు తెలిపారు.